హాయ్ అండి, welcome to Leela kitchen. ఈరోజు ఎగ్స్ తోటి మిల్క్ తోటి జున్ను తయారు చేస్తున్నానండి. అలాగే ఏంటో చెప్తాను మీకు. మనకి జున్ను పాలు దొరకవు కాబట్టి జున్ను తినాలనిపించినప్పుడు ఎప్పుడైనా ఇలా ఎగ్స్తో జున్ను చేసుకున్నారంటే జున్ను పాలతోటే చేసుకున్నట్టు ఉంటుందండి మనకి జున్ను. చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మనలో సబ్స్క్రైబర్ కూడా అడిగారు ఎగ్స్తో జున్ను తయారు చేయమని. ఓకే అండి, అది ఎలా తయారు చేసుకోవాలి అంటే చెప్తాను మీకు. అర లీటర్ పాలు తీసుకున్నాను నేను, చిక్కటి పాలు, ప్యాకెట్ పాలే తీసుకున్నానండి. అర లీటర్కి త్రీ ఎగ్స్. బెల్లం కప్పుడు తీసుకున్నాను. కప్పుడు అంటే మీకు తెలియదు అని చెప్పి మళ్ళీ నేను కొలత వేసుకుని తీసుకొచ్చాను. హండ్రెడ్ గ్రామ్స్. చిన్న శొంఠి ముక్క, నాలుగు యాలకులు, ఒక స్పూన్ మిరియాలు, వెనీలా ఎసెన్స్ వేసుకుందామనండి. కొంచెం వెనీలా ఎసెన్స్ తీసుకున్నాను. ఎందుకోసమంటే మనం ఎగ్స్ వేస్తాం కాబట్టి ఏదైనా కొంచెం నీసు స్మెల్ వచ్చినా కానీ వెనీలా ఎసెన్స్ వేయడం వల్ల మనకు ఆ స్మెల్ అనేది రాదు, అసలు తెలియదు కూడా ఎగ్స్ వేసామని. దానికోసమని వెనీలా ఎసెన్స్ తీసుకుంటున్నాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేసేసినా పర్వాలేదు. ఒక బౌల్ తీసుకుని నేను ఎగ్స్ ఇందులో వేసుకుంటాను. మీరు ఒకవేళ మిక్సీ జార్ తీసుకుని అందులో వేసుకుని ఒకసారి మిక్సీ చేసుకున్నా పర్వాలేదు. అర లీటర్ పాలకి త్రీ ఎగ్స్ తీసుకోవాలండి, గుర్తుంచుకోండి. ఒకవేళ లీటర్ పాలు తీసుకున్నారనుకో ఆరు గుడ్లు తీసుకోండి. ఇవి బాగా కలిసేటట్టు బీట్ చేసుకోవాలండి. మొత్తం మిక్స్ అయిపోవాలి, పైన నుగర కింద వచ్చేంత వరకు బీట్ చేసుకోవాలి. చూసారా, బాగా బీట్ చేస్తాను. ఇలా బాగా ఎక్కువ బీట్ చేయడం వల్ల బాగా వస్తుంది అన్నమాట జున్ను. ఇప్పుడు ఇందులోనే మనం బెల్లం పొడి పొడి తీసుకున్నానండి నేను. పొడి తీసుకొచ్చాము షాప్ దగ్గర నుంచి, ఆ పొడి వేస్తున్నాను. లేకపోతే మీరు మిక్సీ పట్టుకుని వేసుకోండి మెత్తగా. ఇది కూడా మళ్ళీ ఒకసారి బీట్ చేసేసుకుందాం బెల్లం కలిసేటట్టు. ఇప్పుడు బెల్లం పొడి ఎగ్స్ కూడా బీట్ చేసేసుకున్నాం కదా, ఇప్పుడు మిల్క్ వేసేసుకుందాం. ఇది కూడా ఒకసారి మళ్ళీ బీట్ చేసుకుందాం, ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు. మీకు ఇలా అన్నీ ఇబ్బందిగా ఉంది అనుకుంటే మీరు మిక్సీ జార్లో ఎగ్స్ బెల్లము వేసుకుని ఒకసారి బాగా మిక్సీ పట్టుకుని తీసుకొచ్చి కలుపుకున్నా పర్వాలేదు. నేనైతే ఇలా చేసుకోవడానికి బాగుందని చెప్పి, నాకు వీలుగా ఉందని చెప్పి నేను ఇలా చేసుకుంటున్నాను. మీకు ఎలా వీలుగా ఉంటే అలా చేసుకోవాలి. ఇవి ఒక సైడ్కి పెట్టేసుకుంటున్నాను నేను ఇప్పుడు. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని కొంచెం పంచదార తీసుకున్నాను. అందులో మిరియాలు, యాలకులు, సొంటి ఇవన్నీ వేసేసుకుని మెత్తగా పొడి మాడేసుకుని తీసుకొస్తాను. మిక్సీ పట్టుకుని తీసుకొచ్చాను, అదిగో చూడండి. అదే మనం పంచదార వేయకోకుండా మిక్సీ పట్టామనుకో అవి తొందరగా నలగవని కొంచెం పంచదార వేసుకున్నాను. ఇప్పుడు ఇది మనము ఇందాక కలుపుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అందులో వేసేసుకుంటున్నాను నేను మొత్తం.
నేనైతే టూ స్పూన్స్ వేసుకున్నాను, టేబుల్ స్పూన్స్ పంచదార. మీకు ఇష్టం లేకపోతే ఒక్క స్పూన్ మాత్రమే వేసుకోవాలి. అంటే మనం కొంచెం బెల్లం కొంచెం పంచదార వేసామనుకో ఆ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. దానికోసమని ఇది మళ్ళీ కలిసేటట్టు కలిపేసుకుందాం. చూసారు కదా, బాగా కలిసిపోయింది. ఇప్పుడు వెనీలా ఎసెన్స్ వేసుకుంటున్నాను. అది ఒక అర టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఇది మీ ఇష్టం, స్కిప్ చేసేసినా పర్వాలేదు. తినేటప్పుడు స్మెల్ బాగుంటుందని చెప్పి నేను వేసుకుంటున్నాను. ఇది కూడా ఒకసారి మళ్ళీ కలిపేసుకున్నాను. ఇప్పుడు మీరు జున్ను ఏ గిన్నెలో అయితే చేసుకోవాలనుకుంటున్నారో ఆ గిన్నె తీసేసుకోండి. ఒకసారి నేను వడకట్టేసుకుంటాను ఇదంతానే. ఎందుకోసమంటే మనం కలుపుకున్నప్పుడు ఈ ఫ్లేవర్ అంతా అందులోకి దిగిపోయింది కదా. ఇవి ఏమన్నా ఉంటే మా పిల్లలు తొందరగా ఇష్టంగా తినరు, నోటికి ఈసుల కింద ఏమన్నా తగిలితే కదండి, దానికోసమని తినరని నేను వడకట్టేసుకుంటాను అనమాట ఇలాగ. ఇందులో బెల్లంలో ఏదన్నా తుక్కున్నా అవన్నీ వచ్చేస్తుందని చెప్పి నేను ఒకసారి వడకట్టేసుకున్నాను అనమాట. బాగా చిన్న బెజ్జాలు పెట్టుకున్నాం అనుకో మొత్తం అన్నీ ఆగిపోతాయి. పెద్ద బెజ్జాలు పెట్టుకున్నాం అనుకో కొంచెం బాగా పెద్దగా ఉన్న పొరలు మాత్రం ఆగుతాయి. దానికోసమని పెద్ద బెజ్జాలు పెట్టుకున్నాను. చిన్న బెజ్జాలు పెట్టుకుంటే అవి కూడా ఆగిపోతాయి. అవి వెళ్తే బాగుంటాయి అని చెప్పి అవి ఉంచేసుకున్నాను నేను. బాగా ఈసిల్లాగా ఉన్నాయి చూసారా, అవి తీసేసాను అనమాట. గ్యాస్ మీద నేను ఒక గిన్నె పెట్టుకున్నాను, పెద్ద గిన్నె. కొంచెం వాటర్ పోసుకున్నాను. వాటర్ పోసుకుని దాని లోపల ఒక స్టాండ్ పెట్టుకుందాం. స్టాండ్ లేకపోతే కనుక ఒక ప్లేట్ కానీ ఒక గిన్నె కానీ కూర గిన్నె కానీ ఏదైనా పర్వాలేదు, తిరగేసుకుని పెట్టుకోవాలి. ఇలాగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, గిన్నె లోపల స్టాండ్ పెట్టాం కదా, ఆ స్టాండ్ పైన గిన్నె పెట్టేసుకుందాం. అంచులకి తగలకోకుండా మయంగా పెట్టుకోవాలన్నమాట. దాని మీద కూడా మూత పెట్టేసుకుందాం. పైన కూడా ఒక ప్లేట్ పెట్టేసుకుందాం. లోపల ఉన్న ఆవిరి బయటికి రాకుండా బరువు పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు మనం గ్యాస్ వెలిగించుకుందాం. గ్యాస్ వెలిగించిన ఒక్క నిమిషం హైలో ఉంచుతాను. ఒక్క నిమిషం తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చు. గ్యాస్ ఒక్క నిమిషం హైలో పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. మీడియంలో పెట్టేసుకుని ముప్పై నిమిషాలు కానీ ముప్పై ఐదు నిమిషాలు కానీ అలా ఉంచుకోవచ్చు. స్లో ఒకసారి మూత తీసి చూద్దాం ఎలా ఉందో. ఒకసారి స్పూను పెట్టి వెనకాల చూద్దాం అయ్యిందో లేదో. ఇదిగో చూసారా, స్పూన్కి ఏం అంటుకోలేదు కదా, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత నేను ఒక్క అరగంట అయినా ఒక గంట అయినా టైం ఎంత కుదిరితే అంత ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. దేనికోసం అంటే చల్లగా ఉన్నప్పుడు ఇంకా చాలా చాలా బాగుంటుంది మనం తినేటప్పుడు. అరగంట ఫ్రిడ్జ్లో పెట్టాను నేను. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకున్నాం. సైడ్లు చాకు పెట్టుకుని ఖాళీ చేసుకున్నాం అనుకో, బాగా ఉడుతుంది అన్నమాట గిన్నె నుంచి.
చూసారా, పైన రెండు సార్లు ట్యాప్ చేస్తే ఊడిపోయింది జున్ను. మనకు జున్ను పాలు లేకపోయినా సరే జున్ను తయారైపోయింది. చూడండి ఇది ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుందండి జున్ను. మన ఛానల్లో మురిపాలతో జున్ను చేసింది కూడా ఉందండి వీడియో, చూడండి మీరు. అదిగో చూసారా ఎంత బాగుందో, సేమ్ మనం చేసుకున్న జున్ను టేస్ట్ వస్తుంది. మనము ఇది తిన్నామంటే జున్ను తిన్నామన్న సంతృప్తి కూడా మనకు ఉంటుంది జున్ను తినాలనుకున్నప్పుడు. నచ్చిందా మీకు ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ బాయ్.